అడవి బిడ్డలు కర్రల వంతెన కట్టారు. ప్రధాన జీవన స్రవంతిలో ఆదివాసీ ప్రజల అస్తిత్వం, గౌరవం, కృషి ఏ మేరకు గుర్తింపునకు నోచుకున్నాయి అనే దాన్ని బట్టి ఆ జాతి సమగ్ర మూర్తిమత్వం అర్థమవుతుంది. పుట్టింది, పెరిగింది, నివసిస్తున్నది అంతా ఏజెన్సీ ప్రాంతంలోనే అయినా కొందరు గిరిజనులు రాజ్యాంగం కల్పించిన హక్కులు పొందలేకపోతున్నారు. రాజ్యాంగంలో ప్రత్యేక హక్కులున్నా ఇలా అసమర్థ ప్రభుత్వాల కారణంగా గిరిజనులు ఆ హక్కులను చట్టాల నుంచి రక్షణ కోల్పోతున్నారు. బ్రిటిష్ పాలనలో గిరిజన తెగలు నివసించే అటవీ ప్రాంతాల్లో పరిస్థితులు, ఆచారాలు భిన్నంగా ఉన్నందున కొండల్లో ఉండే గ్రామాలను షెడ్యూల్ నిర్దేశిత ప్రత్యేక ఏరియాలుగా పేర్కొన్నారు. అందుకోసం షెడ్యూల్డ్ డిస్ట్రిక్ట్ యాక్ట్ పద్దెనిమిది వందల డెబ్బై నాలుగు అమల్లోకి తెచ్చారు. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత గిరిజన గ్రామాలను ఐదో షెడ్యూల్లో చేర్చారు. అదే సమయంలో కొన్ని గిరిజన గ్రామాలను వదిలేశారు. అలా రాజ్యాంగంలోని ఐదో షెడ్యూల్లో చేరని గిరిజనులు నివాసం ఉండే గ్రామాలను నాన్ షెడ్యూల్డ్ ఏరియాలు అంటారు. అయితే తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలానికి సరిహద్దు రాష్ట్రమైన ఛత్తీస్గఢ్ కీకాకరణ్యంలో గ్రామాలు అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నాయి. వర్షాకాలం వచ్చిందంటే వాగులు దాటేందుకు గిరిజనులు సాహసం చేయక తప్పదు. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని కాంకేర్ జిల్లా పర్వికట్గా గ్రామాల ప్రజలది ఇదే పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆ గ్రామాల మధ్య ఉన్న మంగురా వాగుపై వంతెన నిర్మించాలని గత పదిహేను సంవత్సరాలుగా ప్రభుత్వాన్ని, ప్రజాప్రతినిధులను గిరిజనులు కోరుతున్నప్పటికీ ఎవరూ స్పందించకపోవడంతో విసుగు చెందిన ఆ ఆదివాసీలు ఇంజనీర్లు సైతం ఆశ్చర్యపోయేలా కర్రలతోటి ఎదురు బద్దలతోటి వంతెనను నిర్మించుకొని చూపర్లను సైతం హౌరా అనిపించేలా రెండు రోజుల్లో ఆ వంతెనను నిర్మించారు. ఈ ప్రయత్నంలో కట్కా, జలహర్, బర్కా గ్రామాల వారు భాగస్వాములై కేవలం ఎదురు బొంగులు, చెట్ల తీగలు, రాళ్లతో వంతెన నిర్మించారు. ఈ కర్రల వంతెన వరద ఉధృతికి కూడా కొట్టుకెళ్ళపోకుండా దృఢంగా ఉండటం కోసం వారి నైపుణ్యానికి ప్రతీక. ఈ వంతెన ఏర్పరచడం వల్ల నలభై ఐదు కిలోమీటర్ల ప్రయాణ వ్యవధిని పది కిలోమీటర్లకు తగ్గించుకొని రాకపోకలు సాగిస్తున్నారు. వీరు వంతెన నిర్మాణం చేపట్టిన విధానం సూపర్లను ఆశ్చర్యానికి గురిచేసింది.